హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే ఒక్క కప్పు మరమరాలతోటి ఇంట్లో వాళ్ళందరూ కూడా కడుపు నిండా తినేలాగా ఒక బ్రేక్ఫాస్ట్ అయితే చేసి పెట్టండి. అందరికీ చాలా బాగా నచ్చుతుంది మరమరాలతోటి దోశ. ఈ దోశ చేయడం కూడా చాలా ఈజీ. ఇది ఎంత పల్చగా వస్తుందంటే దోశ అనేది మనకి నార్మల్ దోశ కన్నా కానీ చాలా పల్చగాను, పైన చాలా క్రిస్పీగాను, అలాగే లోపలైతే చాలా సాఫ్ట్గాను ఉంటాయి. దీని ఆనియను పల్లీల చట్నీతో అయితే భలే ఉంటాయి అసలు టేస్ట్ అనేది. తింటుంటే ఇంకా తినాలనిపించేంత టేస్ట్ తోటి చాలా బాగుంటాయి. ఈ దోశల్ని మురమరాలతో చేసే ఈ దోశల్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తరువాత ఇందులో ఒక కప్పు మురమరాల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా గ్రైండ్ అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతోటి బియ్య పిండిని అయితే యాడ్ చేయండి. తర్వాత ఇందులో 2 లేదా 3 స్పూన్ల శనగపిండిని కూడా యాడ్ చేసుకోండి. తరువాత ఇందులో పీల్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద బంగాళదుంపని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇది ఉడకపెట్టింది ఏం కాదు, పచ్చితేను. తరువాత టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని మనకి ఇంట్లో పుల్లటి పెరుగు కానీ కమ్మటి పెరుగు కానీ ఏదున్నా కానీ ఒక కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకొని ఇదంతా చక్కగా మెత్తగా గ్రైండ్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఎంత మెత్తగా గ్రైండ్ కావాలి అంటే మనకి కాటుకంత మెత్తగా వెన్నపూసలాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత కనీసం ఒక 15 to 20 minutes అయితే పక్కన పెట్టేసుకొని తర్వాత మనం దోశలు వేసే ముందు ఇందులో ఒక పావు టీ స్పూన్ అంతా వంట సోడా వేసుకొని కొంచెం వాటర్తో మనకి దోశ పిండిని కలుపుకునే విధంగా గంటె జారుడుగా పిండిని అయితే కలిపి పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ని కొంచెం గ్రీస్ చేసుకోవాలి. ఆయిల్ వాటర్ చల్లి గ్రీస్ చేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న దోశల పిండిని ఒక గరిటె వేసుకొని మనం ఎంత పలుచగా దోశను వేయగలుగుతామో అంత పలుచగా వేసుకున్న ఈ దోశలు అనేవి ఎక్కడ ప్యాన్కి అంటుకోకుండా చాలా చక్కగా వస్తాయి. ఇది దోశ మీదన్న తడి అంతా ఆరిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాము. మనకి ఇక్కడ చూడండి, దోశ అనేది చాలా పల్చగా ఉంది, అయినా కానీ చాలా ఈజీగా వచ్చేస్తుంది చూడండి ప్యాన్ నుంచి. మనకి దోశ అనేది చాలా క్రిస్పీగా చాలా మంచి కలర్ తోటి దోశ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇలా ఈ దోశను చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇలాగే ప్యాన్ని గ్రీస్ చేసుకొని మనకి ఎన్ని దోశలు కావాలో అన్ని దోశల్ని చక్కగా ఈ విధంగా వేసుకోవచ్చు. నేను మరొక దోశ వేసి చూపిస్తున్నాను. మనం ఎంత పలచగా వేసుకున్నా కానీ ఈ దోశలు అనేది చాలా బాగా వస్తాయి.
ప్రతి దోశ మంచి క్రిస్పీగాను మంచి కలర్ తోటి లోపల చాలా సాఫ్ట్గాను తింటుంటే ఇంకా తినాలనిపించేంత టేస్టీతో అయితే ఈ దోశలు అయితే ఉంటాయి. మనకి దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే ఈ దోశలను తీసుకుందాము. ఇలా చేసిన దోశలను ఎవరు తినకుండా ఉండగలుగుతారు చెప్పండి? నిజంగా టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. తిన్న వాళ్ళకి ఇంకొకటి తినాలి అనిపించేంత టేస్ట్ తోటి అయితే ఉంటాయి. ఈ దోశలకి కాంబినేషన్ అయితే ఆనియన్ పల్లీ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే మీరు తప్పకుండా ఇంట్లో ఒక్కసారి ఈ విధంగా దోశలను అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.